సోషల్ మీడియాలో ఎప్పుడూ ట్రెండ్ నడుస్తుంది. ప్రస్తుతం ఆ ట్రెండ్ అంతా aghori ప్రేమ వ్యవహారం, alekhya chitti pickles, ఈ రెండింటి చుట్టూ తిరుగుతుంది. అసలు సోషల్ మీడియా అంటేనే భావ ప్రకటన స్వేచ్ఛకి తలుపులు బార్లా తెలిసిన మీడియా. సో ఈ విషయాలు తప్ప ఒప్ప అనే విషయాలకు మనం వెళ్ళట్లేదు. కాకపోతే గతంలో ఇట్లా సోషల్ మీడియాలోకి అలా వచ్చి ఇలా వెళ్ళిపోయి ఫేమస్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కొద్దిమంది బాగా ఎదిగారు, కొద్దిమంది అధపాతాళానికి పడిపోయారు. వీళ్ళ గురించి ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇట్లాంటి విషయాల్లో ఫస్ట్ చెప్పుకోవాల్సిన వ్యక్తి రను మండల్. ఈమె కోల్కతాలో ట్రైన్స్లో పాటలు పాడుకుంటూ తిరిగే ఆవిడ. ఈవిడ్ని ఓసారి ట్రైన్లో వెళ్తుండగా హిమేష్ రేష్మియా చూశాడు. ఆవిడ తెరిమేరీ కహాని అని ఓ పాట పాడితే దాన్ని మొత్తం సోషల్ మీడియాలో ఫేమస్ చేశాడు. దాంతో ఆవిడకి బాలీవుడ్లో సింగర్గా కూడా ఆఫర్స్ వచ్చినాయి. కొద్ది రోజుల్లోనే ఆవిడ సోషల్ మీడియాలో చాలా ఫేమస్ అయిపోయారు. ఆవిడ దగ్గరికి ఒక అభిమాని వెళ్ళి ఏదో ఆటోగ్రాఫ్ ఏదో అడిగితే కొంచెం ర్యాష్గా ప్రవర్తించింది. దాంతో ఇదే సోషల్ మీడియా ఆవిడని దారుణంగా తిట్టిపోసింది. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆవిడ సోషల్ మీడియాలోనే కాదు బాలీవుడ్ సింగర్స్లో కూడా కనిపించకుండా పోయింది. ప్రస్తుతం ఆవిడ ఆవిడ సొంతూరు రానాఘాట్లో చిన్న చితక పనులు చేసుకుంటూ బతుకుని ఎల్లదీస్తుంది. ఆ తర్వాత సెకండ్ మనం చెప్పుకోవాల్సిన వ్యక్తి భువన్ బద్యాకర్. ఈయన కచ్చా బాదాం అనే ఒక పాటతో బాగా ఫేమస్ అయ్యిండు. ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా ఎవరికి తెలియదు. అండ్ మన దగ్గర కూడా తెలంగాణలో నాగర్ కర్నూలు జిల్లా మరికల్ అనే ఒక ఏరియాకి చెందిన బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష. ఈవిడ్ని సోషల్ మీడియా వాడుకున్నంతగా ఎవ్వరు వాడుకోలేదు. ఈవిడకిచ్చిన హైప్ చూసి ఆవిడ కల్వకుర్తి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసింది. కానీ ఆవిడకు ఒక వీడియోకి వచ్చిన లైకుల్లో సగం కూడా ఓట్లు రాలే. 2000 కంటే తక్కువగా ఓట్లు వచ్చాయి, డిపాజిట్ పోయింది. ఇప్పుడు ఆమెని సోషల్ మీడియా పూర్తిగా మర్చిపోయింది. నెక్స్ట్ కుమారి ఆంటీ. హైదరాబాద్లో రోడ్ సైడ్లో చిన్న ఫుడ్ బిజినెస్ చేసుకునేది. ఆవిడకి సోషల్ మీడియా ఇచ్చిన హైప్ మామూలుగా లేదు. లాస్ట్కి ఆమెని రాజకీయాల్లోకి కూడా లాగి రచ్చరచ్చ చేశారు. తర్వాత ఆవిడ ఫుడ్ బిజినెస్ పూర్తిగా పడిపోయింది. ఇప్పుడు తమ పని అయిపోయింది అన్నట్టు యూట్యూబర్లు అంతా సైడ్ అయిపోయారు. తర్వాత కుంభమేళాలో పూసలు అమ్ముకునే మోనాలిసాని విపరీతంగా ఫేమస్ చేశారు. ఆ తర్వాత ఆమె అందాన్ని చూసి ఓ డైరెక్టర్ ఆమెకు సినిమా ఆఫర్ కూడా ఇచ్చాడు. ప్రస్తుతం ఆ డైరెక్టర్ జైల్లో ఉన్నాడు. సో ఇంతకీ మనం చెప్పొచ్చేది ఏంటంటే సోషల్ మీడియా ఎప్పుడు ఎవరికి హైప్ ఇస్తుందో, ఎప్పుడు ఎవరిని పాతాళంలోకి తొక్కేస్తుందో చెప్పలేం. ఈ హైప్ను చూసి గనక మనం నోరు పారేసుకుంటే తర్వాత మనల్ని పట్టించుకునే నాదుడు ఉండడు. So be careful.